హాయ్ వ్యూవర్స్, మొన్న అన్నపూర్ణి సినిమాకి సంబంధించి నేను చిన్నపాటి రివ్యూ లాగా కాదులే కానీ కొన్ని కాంట్రవర్సీలు ఏవో అంటున్నారు, ఏమైనా ఉన్నాయా లేదా ఏంటని అని చెప్పేసి మాట్లాడాను. హార్ట్ఫుల్గా చెప్తున్నాను ఈ మాట అయితే. నేను మొన్న అంశాలు ఏవైతే చెప్పినానో అన్నీ కూడా కాయిన్కి ఒక సైడు పాజిటివ్ వేలో నేను చూసి చెప్పాను. బట్ కింద కొంతమంది కామెంట్ పడి, సార్ అంత పాజిటివ్ ఉండదు సార్, హిందువులలో ఈ రకంగా పాజిటివ్గా చూడటమే అవతల వారికి అలుసవుతుంది సార్, మీకు అర్థమవుతుందా అని అన్నారు. అలా అన్నా కానీ నాకేమనిపించింది, ఆమె నయనతార క్రిస్టియన్ బట్ హిందువుగా మారింది, పెళ్లి కూడా చేసుకుంది, హిందూగా ఫాలో అవుతుంది. అటువంటి ఆమె హిందూ సాంప్రదాయాలని ఇబ్బందిగా కలిగించే విధంగా ఉన్న స్క్రిప్ట్ని అయితే చేయదు కదా. నేను ఆ వేళ ఆలోచించాను. బట్ ఇప్పుడు హిందూ సంఘాల వాళ్ళు ఈ netflix మీద ఈ అన్నపూర్ణి సినిమా తీసినటువంటి zeestudios వాళ్ళ మీద కేసులు వేస్తే అవి చివరికి ఎంత దూరం ఏంటంటే జస్ట్ ఇందాకే ఈ netflix నుంచి కూడా దీనిని తీసేశారు zeestudios వాళ్ళు. ఆయన క్షమాపణ కూడా చెప్పారు. ఇంత జరిగిందా, అయితే ఏదో తేడా కొడుతుంది అనుకున్నా. అప్పుడు నేను మధ్యలో మొన్న కొన్ని చెక్ చేసుకుని ఉన్నాను. సరే సందర్భం వచ్చినప్పుడు చెప్తాను, ఇదిగో ఇప్పుడు సందర్భం వచ్చింది. తౌ తత్ర హత్వా చతురో మహామృగాన్ వరాహమృష్యం పృషతం మహారుం ఆదాయ మేజం త్వరితం భూభుక్షితౌ వాసాయ కాలే యయాతుర్వనస్పతిం. ఇది ఈ సినిమాలో టర్నింగ్ పాయింట్. ఈ శ్లోకం ఎప్పుడు చెప్తాడు? ఆమె అన్నపూర్ణి చెఫ్గా కోర్సు నేర్చుకుంటున్న మూమెంట్లో ఒక కోడిని కొయ్యాల్సిన సందర్భంలో ఆమె కొయ్యలేదు, పట్టుకొని కూడా పట్టుకోలేని అని బాధపడుతూ ఉంటే, నీకు ఎంతో ఇష్టం చెఫ్ బట్ నువ్వేంటి ఎలా అంటున్నప్పుడు, నేను బ్రాహ్మణ స్త్రీని నాన్ వెజ్ ఎలా ఏంటన్నప్పుడు అప్పుడు చెప్తాడు ఈ శ్లోకం. ఎవరు? ఫర్హాన్, ఆ సినిమాలో క్యారెక్టర్. అతను రియల్గా జై ఏమంటాడు, అది ఇది చెప్తాడు. తౌ తత్ర హత్వా చతురో మహామృగాన్ వరాహమృష్యం పృషితం మహారుం ఆదాయ మేధ్యం త్వరితం భూభుక్షితో వాసాయ కాలే యయాతు వనస్పతిం అంటాడు. అంటే ఏం చెప్తాడు ఇందులో? రామలక్ష్మణులు పందిని, ఒక తెల్ల కాలంటువంటి మగ జింకని, చారల జింకని, ఒక చుక్కల జింక, ఒక నల్ల చారల జింక, నాలుగు జంతువులను కూడా చంపి వాటిని తీసుకొని వచ్చి కాల్చుకొని తిని సేద తీరారు చెట్టు కింద అనేసి కూడా చెప్తాడు. అప్పుడు ఈమె మనసు మారిపోయింది. అప్పుడు నా దేవుడే చేయగలేదు, నేను చేస్తే తప్పేంటి, ఇందులో ఏం లేదు కదా అని అనుకొని వెళ్ళింది. ఆ తర్వాత కొన్నాళ్ళకి తింటది. ఆ తిన్న తర్వాత కూడా రుచి అన్న మూమెంట్లో ఎండింగ్లో వచ్చే సినిమా ఎండింగ్లో బిర్యానీ మంచి టేస్ట్ రావాలి ఎలా ఏంటి అన్నప్పుడు ఈ ఫర్హాన్ వాళ్ళ అమ్మ vegetarian, Muslim but vegetarian, but చాలా బాగా చేసింది మటన్ బిర్యానీ. ఎలా ఏంట్రా అంటే <clears throat> biryani చేయటానికి ముందు నేను నమాజ్ చేస్తా, అల్లాని ప్రార్థిస్తా, ఆయన నా చేత చేపిస్తాడు అన్న వేలో చెప్తుంది. సో ఇప్పుడు హిందువులు అబ్జెక్ట్ చేసింది ఏంటంటే, అయ్యా మేము ముస్లిం మతం మేము తక్కువ చేయమయ్యా, వాళ్ళ మతం వాళ్ళది, మా మతం మాది, కాకపోతే అక్కడ నాకు నచ్చిన దైవాన్ని నేను స్మరించుకుంటాను, ఆయన నా చేత చేపిస్తాడు, నేను ఆమె చేత చెప్పించాడు, చాలా బాగుండేది కదా. అప్పుడు ఈ Annapurni కూడా తన ఇష్టదైవం శ్రీరంగనాథుడిని తలుచుకొని ఈ బిర్యానీ చేసేది బాగా వచ్చినట్టు చూపించినట్టు అద్భుతంగా ఉండేది, బట్ మీరు అలా చేయలే. లవ్ జిహాద్ని ప్రోత్సహించే విధంగా ఈ నాన్ వెజ్ వంటకాలు అన్నవి బాగా రావాలంటే నమాజ్ చేయాలి, బుర్కా ధరించాలి, ముస్లింగా మారిపోవాలన్నట్టు మీరు చూపించారు, అది తప్పు కదా అని చెప్పేసి ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు. నీ పాయింట్ మనం టచ్ చేశా. ఇప్పుడు బిర్యానీ వండాలంటే బుర్కా వేసుకోవాలి, నమాజ్ చేయాలంటే, పప్పు చేయాలంటే మడిగట్టుకోవాలా ఏంటి అనేసి కూడా నేను క్వశ్చన్ చేస్తాను మనం చూడండి. ఓకే, ఇప్పుడు దీనిని వీళ్ళు హైలైట్ చేశారు. ఇదే కాదు, మధ్యలో ఇదైతే నాకు బాధ పట్టింది, మనం మిస్ అయ్యా, ఓటీటీ కదా ఫార్వర్డ్ చేసినట్టున్నాను, మిస్ అయ్యాను పాయింట్. ఆ తర్వాత వీళ్ళు చెప్పాక చూస్తే నిజమే. ఏంటది, వీళ్ళు ఒక చోట కూర్చొని తింటూ ఉంటారు, నాన్ వెజ్ రెస్టారెంట్. అక్కడ అయ్యప్ప స్వామి మాలధరలో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు నాన్ వెజ్ తినటాన్ని చూసి లొట్టలేయటం అంటే that means అరే మిస్ అవుతున్నామేమో అని ఫీల్ అవుతూ ఉంటారు. ఎంత తప్పండి, పాపం అసలే. అయ్యప్ప స్వామి మాలలో ఉన్నటువంటి వాళ్ళు నాన్ వెజ్ రెస్టారెంట్ ఫస్ట్ వెళ్ళరు, దానికి తోడు నా మాంసాహారం చూసి లొట్టలు వేసుకుంటూ ఉంటారా? ఎంత తప్పండి అది. ఆ Director నీరజ్ కృష్ణ అనేవాడు ఎవడుతున్నాడు ఈ విషయంలో వాడు పళ్ళు రాలగొడతాను నేనైతే మాత్రం, నో డౌట్. మిగతా విషయాలంటే ఓకే, కొంచెం కాంప్రమైజ్ అవుతుంది అనుకోవచ్చు, బట్ ఈ విషయంలో కాంప్రమైజ్ కాలేదు. ఎందుకంటే మా నాన్నగారు 21 సార్లు అయ్యప్ప స్వామి మాలలో ఉన్నారు ఆయన దీక్షలో. సో ఆయన ఎలా ఉండేవాళ్ళు నాకు తెలుసు. అది ఆ దైవత్వం అన్న దానికి సంబంధించి మనం ఫీల్ అయితేనే నిజ నిజాలు మనకు తెలుస్తాయి. సో ఈ విషయంలో ఖచ్చితంగా సినిమాని తీసి అవతల పడేయాలి నా దృష్టిలో అయితే. తర్వాత కొంతమంది బ్రాహ్మణులు ఈ Annapurni పెళ్లి జరగాల్సిన మూమెంట్లో ఆ వచ్చిన అబ్బాయి వచ్చేసి పెద్దలు చూసినటువంటి అబ్బాయి, కానీ తను ఇష్టపడిన వాళ్ళే చేసుకోవచ్చు అనే వేళ వాళ్ళ నాయనమ్మ చెప్పే మాటలు పెద్దల కట్టుబాట్లు సాంప్రదాయాలు పక్కన పెట్టి నీకు నచ్చింది నువ్వు చేసుకోపో ఏం కాదులే అని ఎంకరేజ్ చేస్తుంది. అది కూడా లవ్ జిహాదీ కిందే కదా, కట్టుబాట్లు కాదనటమే కదా అన్నారు. సరే, ఆ తర్వాత మడి కట్టుకొని ఇదిగో ఇలా నేను కూర్చుండిపోతున్నా, నా ఇష్టాలు కూడా మొత్తం చంపేసుకొని నువ్వు అలా ఉండొద్దు వెళ్ళిపో అని అంటంలో ఏ కట్టుబాట్లు సాంప్రదాయాలు ఇవన్నీ పక్కన పడేసి నీకు నచ్చింది చేసుకోపు అనటం ఏంటి? అంటే ఇప్పుడు ఎవరైతే పద్ధతులు ఫాలో అవుతున్నారో వాళ్ళను కూడా వద్దు, ఆపేసేయండి, మీకు నచ్చింది మీరు చేయండి అని చెప్పి చెప్పడం. ఒక క్రిస్టియను ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళాలి, ఒక ముస్లిం ప్రతిరోజు 3 పూట్ల నమాజ్ చేయాలి, ప్రతి శుక్రవారం మసీదుకి వెళ్ళాలి. సో వాళ్ళ కట్టుబాట్లు వాళ్ళు ఫాలో అవ్వచ్చు. బట్ హిందువులకు వచ్చేసి ఏ వద్దు వద్దు అలా ఏం చేయదు, మీకు నచ్చింది మీరు చేయండి అని చెప్పేసి అన్నారు. ఇదేనా సినిమాలో చూపించేది? అంటే హిందువులు అంటే మీకు ఆటలుగా ఉందా అని అంటున్నారు. తర్వాత సినిమా స్టార్టింగ్లో ఈ అన్నపూర్ణి వాళ్ళ తండ్రి ఉంటాడు. అతను వెల్ ఎడ్యుకేటెడ్, సో మంచి జాబ్ కూడా ఇది వచ్చింది. బట్ అతను ఏమనుకుంటాడు, వంశపారంపర్యంగా వాళ్ళకి ఏంటంటే ఆ శ్రీరంగనాథునికి నైవేద్యం వీళ్ళే తయారు చేసి పెడుతూ ఉంటారు. సో అంతకుమించి నాకేం కావాలి, రకరకాల స్వామికి నైవేద్యాలు పెడతాను అనుకొని ఆ వదిలేసేసి ఇక్కడ వచ్చి ఇవి చేస్తూ ఉంటాడు. ఒక టూరిస్టులు వస్తారు ఆ గుడికి. అలా వచ్చినప్పుడు ఆ శ్రీరంగనాథునికి సంబంధించి ఒక యువతి వివాహానికి సంబంధించి సమ్ లైక్ that ఒక స్టోరీ లాంటిది ఉండేది. అక్కడ వచ్చేసి తులుక్ నాన్చియార్ అని చెప్పేసి ఈ అల్లావుద్దీన్ ఖిల్జీ దగ్గర మాలిక్ ఖాఫియర్ సమ్ ఒక క్యాండిడేట్, వాళ్ళు సుల్తాన్గా ఉంటారు. ఆ మూమెంట్లో దక్షిణ భారతదేశం దండయాత్ర చేసినప్పుడు ఈ శ్రీరంగనాథుడిని తీసుకెళ్తారు. ఈ శ్రీరంగనాథుడు వచ్చేటప్పటికి ఈ సుల్తాన్ కూతురు ఎవరైతే ఉన్నారో తులుక్ నాన్చియార్, ఆమె దగ్గర ఉంచినప్పుడు ఆమె ఆ శిలను చూసే ప్రేమిస్తుంది. ఆ తర్వాత దానిని అప్పటికప్పుడు తీసుకొని ఇక్కడికి వచ్చేస్తారు. బట్ ఆ తర్వాత వచ్చేసి ఆమె ఏడి నా నాథుడు, ఏడి నేను ప్రేమించిన వ్యక్తి, ఇష్టపడే వ్యక్తి అని చెప్పేసి అంటుండేది. అదేంటే శిల కదా శిల కదా అంటున్నాడు, కాదు కదని బాధపడుతుండేది. అప్పుడు దేవుడు ప్రత్యక్షమై ఆమెని తనలో ఐక్యం చేసుకోవటం, లేదన్నప్పుడు నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నేను కూడా పెళ్లి చేసుకోవడం అని చెప్పేస్తున్నాడు. లైక్ ఈ స్టోరీ ఏదో చెప్తారు. అంటే హిందువుల దేవుడే ముస్లిం అమ్మాయిని చేసుకున్నాడు అంటే హిందూ ముస్లిం పెళ్లి చేసుకోవచ్చు అనేది అక్కడ చూపిస్తున్నారు. తర్వాత వెంకటేశ్వర స్వామి బీబీ నాంచారమ్మ వీళ్ళ స్టోరీ కూడా ఇక్కడ కూడా హిందూ దేవుళ్ళే ముస్లిం అమ్మాయిని చేసుకోగలేంది, ముస్లిం అబ్బాయిలు హిందూ అమ్మాయిలు ఎందుకు చేసుకోకూడదు? సో హిందువులు ముస్లింలు పెళ్లి చేసుకోవచ్చు, that means love జిహాద్ అని ఇది ఒకటి అంటున్నారు. సో సినిమా మొత్తంగా కూడా అతని ఇంటెన్షన్ అన్నది టేస్ట్ గురించి, ఫుడ్ గురించి ఇలా చెప్పుకుంటూ పోయినా క్లియర్గా హిందువుల మనోభావాల్ని కించపరచడమే, లవ్ జిహాద్ని ఎంకరేజ్ చేయటమే ఈ సినిమా యొక్క ప్రధాన ఉద్దేశం. అందుకే ఈ సినిమా వద్దు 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 అన్నారు. చివరికి జీ స్టూడియోస్ నిర్మించిన వాళ్ళు ఎవరు, వాళ్ళు కూడా బుద్ధి తెచ్చుకున్నారు. నెట్ఫ్లిక్స్ వాళ్ళు కూడా ఎవరు ఏదర స్వామి ఇది అనుకున్నారు, దెబ్బకి తీసేశారు. కానీ నెట్ఫ్లిక్స్ చూడండి ఇప్పుడు సినిమా అయితే ఉండదు. సో ఇది విషయం. ఇప్పుడు నేనేమైతే చెప్పున్నానో కరెక్ట్గా చెప్పాను చెప్పి అనుకుంటూ ఉన్నా. ఇక్కడ ఇందాక మిస్ అయినట్టున్నాను. ఈ తౌ తత్ర హత్వా చతురో మహామృగాన్ వరాహ మృష్యం మృషితం మహారుం ఆదాయ మేధ్యం త్వరితం భూభుక్షితో వాసాయ కాలే యా తుర్వణస్పతిం ఇది ఉంది కదా. దీనికి వాల్మీకి రామాయణ ప్రకారం చూసుకుంటూ ఉన్నప్పుడు వీళ్ళు ఈ అడవులలో రకరకాల రంగులు గల పండ్లను సేకరించి సాయంకాలం అవుతున్న సమయాన ఒక అత్తి పండు చెట్టు అంటారే, లైక్ అక్కడికి చేరి వాటిని ఏదో అంటారు అత్తి పండుని, మేడి పండు. సో ఆ చెట్టు దగ్గర చేరేసి కూర్చొని విశ్రాంతి తీసుకున్నారు అన్నది మీనింగ్ అని చెప్పేసి ఒకళ్ళు అంటారు. ఇంకొకళ్ళు ఏమంటారు, వాళ్ళు ఇది అయోధ్యకాండలో జరిగింది, మునులు ఋషులు వీళ్ళంతా కూడా అగ్నియాగాదులు చేస్తున్నప్పుడు అడవి జంతువులు వచ్చి ఇబ్బంది పెడుతున్నప్పుడు వాటిని అడ్డుకోవడానికి వీళ్ళని పంపిస్తే వీళ్ళు వచ్చి పందిని చంపేసి మగ జింకను చంపి ఈ చారాల జింకను చంపి చుక్కల జింకను చంపి ఇలా చేస్తున్న మూమెంట్లో కొన్ని జింకలు ఇక్కడ అగ్నియాగాదులో బలివ్వాలి అని ఈ పందులు వచ్చేసి ఇక్కడ ఎవరికి ఇబ్బంది కలిగించకుండా దాన్ని అడ్డు తెప్పించారని, ఆ తర్వాత వీళ్ళు అడవులు కందమూలలు తీసుకుని వచ్చి తిన్నారు అని చెప్పేసి అదొకటి అనమాట. సో మొత్తంగా చూసుకుంటూ ఉంటే ఈ ఫర్హాన్ చెప్పిన దానికి అది కొంతమంది నాస్తికులు జోడించినది అర్థం అది. బట్ అసలైన అర్థం వచ్చేసి వాళ్ళు అక్కడ సంహరించారు, అక్కడ మునులు ఋషులు ఆశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళని కాపాడారు. ఆ తర్వాత వీళ్ళు ఆదాయమేజం పవిత్రమైనటువంటి ఆహార పదార్థాలు కందమూలాన్ని తీసుకుని వచ్చి చక్కగా రెస్ట్ తీసుకుని భుజించున్నారని చెప్పేసి ఇది ఒక వర్షం చెప్తున్నారు. సో ఫైనల్లీ నేను మరలా చెప్తున్నా, ఒక పదానికి ఎలాగైతే పర్యాయపదాలు రకరకాలుగా ఉంటాయో, నానార్థాలు రకరకాలుగా ఉంటాయో, ఇంగ్లీష్లో కూడా అలాగే ఉంటుంది, మన తెలుగులో కూడా అలాగే ఉంటుంది. దట్టు మన తెలుగులో వచ్చే సాహిత్యపరంగా చూసుకుంటూ ఉన్నప్పుడు సంస్కృతంలో కానీ మన తెలుగులో కానీ కొన్ని రకాల శ్లోకాలకి ఈవెన్ ఆ మీనింగ్ ఎలా ఉంటుంది, దాని అర్థాలు కూడా భావం అంటాం కదా, ఎవరికి నచ్చినది వాళ్ళు చెప్పొచ్చు, మళ్ళీ అన్నిటికీ అర్థాలు కూడా మనం మ్యాచ్ చేయొచ్చు అనమాట. అలా కొంతమంది ఏమో నాన్ వెజ్ తిన్నాడు అన్నట్టుగా మ్యాచ్ చేస్తున్నారు, మరి కొంతమంది ఎవరు మూర్ఖులారు అది కాదురా ఇదిరా అని చెప్పేసి అంటున్నారు. రేపు 22వ తారీఖున అయోధ్యలో శ్రీరాముని యొక్క రామప్రతిష్ఠ జరుగుతున్న మూమెంట్లో ఆ రాముడు వచ్చేసి నాన్ వెజ్ తిన్నాడు, హిందువులంతా తినండి బ్రాహ్మణులంతా తినండి అని చెప్పేసి డైవర్ట్ చేయటం, అండ్ రామాయణాన్ని తక్కువ చేసేలా చేయటం, అండ్ లవ్ జిహాద్ను ప్రోత్సహించేలా చేయటమే ఇదిగో ఈ సినిమా యొక్క ఉద్దేశం. అండ్ వాటిలో కొంతమంది ఇలా చేస్తున్నారు నాస్తికులు వెధవలు అని చెప్పేసి అంటున్నారు. వీళ్ళే అదిగో అల్లా అలా చేశాడు మీరు చెయ్యండి ఇలా అని ముస్లింలు చెప్పగలరా? చెప్పలేరు. ఇదిగో మీ జీసస్ అలా చేశాడు మీరు కూడా ఇలా చేయండి క్రైస్తవులు చెప్పగలరా? చెప్పలేరు. సో వాళ్ళ దేవుళ్ళు చేసినవి వీళ్ళు చేయలేరు, అది దేవుళ్ళే చేయాలి, మేము చేయకూడదని చెప్పేసి వాళ్ళు ఉంటారు. హిందువుల విషయంలో మాత్రం హిందూ దేవుళ్ళు చేసింది వీళ్ళు చేయొచ్చు, హిందువులు చేయొచ్చు అన్నట్టుగా వీళ్ళని ఎంకరేజ్ చేస్తారు. మనల్ని కూడా కొంతమంది తెలియకుండా ఆ రకంగానే డైవర్ట్ అవుతూ ఉంటారు. ఇది హిందువులకి మిగతాలకు తేడా అని అంటూ ఉన్నారు. సో అంతిమంగా నేను చెప్పేది ఒకే ఒకటి, అన్ని మతాల సారం ఒకే ఒకటి, దేవుడు అనేవాడు ఒక్కడే. మనుషులు అనేవాళ్ళు మన పని మనం చేసుకుంటూ పోతే దేవుడు అనేవాడు సాయం చేస్తాడు. మన ధర్మాలు మన అలవాట్లు ఇవన్నీ ఏవైతున్నాయో మనసుకు నచ్చి మాత్రమే చేయాలి. కట్టుబాట్లు అవన్నీ కూడా మన కంఫర్ట్ వేలో చూసుకుంటూ మన పూర్వీకులకు సంబంధించేసి ఏవైతే ఉన్నాయో ఆచార వ్యవహారాలు అవి కంటిన్యూ చేసుకుంటూ పోవాలి. మధ్యలో ఎవరో వచ్చి ఏదో కదిలిస్తే ఓకే అని అట్రాక్ట్ అయిపోయి ఆ మూలకానికి వెళ్ళిపోతే తర్వాత ఘోరాతి ఘోరమైన ఎన్నో జరుగుతూ ఉంటాయి. సో మొత్తానికి రీసెంట్ టైమ్స్లో హిందువులకు సంబంధించి ఒక సినిమా విషయంలో సాధించినటువంటి విజయంగా దీన్ని అయితే నేను ఖచ్చితంగా చెప్తాను.